సో తెలంగాణ మూమెంట్ లేదా తెలంగాణ ఉద్యమ చరిత్ర అంటాం. మొదటి భాగంలో తెలంగాణ భావన దశ, తెలంగాణ భావన దశ అంటాం. సో రెండవది సమీకరణ దశ అంటాం. రెండవ భాగం పేరు సమీకరణ దశ. మూడవది తెలంగాణ ఏర్పాటు దశ అంటాం. మూడవ భాగం పేరు తెలంగాణ ఏర్పాటు దశ. సో ఈ తెలంగాణ ఏర్పాటు దశని అండ్ సెకండ్ దశని ప్యారలల్గా తీసుకెళ్తున్నాం. ఈరోజు క్లాస్ వచ్చేసి సమీకరణ దశ ఫస్ట్ క్లాస్, ఓకేనా? సో సమీకరణ దశకు సంబంధించి 50 మార్క్స్ వస్తాయి మనకు. అదేవిధంగా దీనికి సంబంధించి 50 మార్క్స్, దీనికి సంబంధించి 50 మార్క్స్. సో తెలంగాణ గ్రూప్ 2లో తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది 150 మార్క్స్ పేపర్. సో దాంట్లో భాగంగా మనకు విజయానికి కీలక సూత్రాలైనటువంటి 8 సూత్రాలు ఏవైతున్నాయో వాటిలో భాగంగా సిలబస్ అంశాలని ఫస్ట్ చూస్తాం. ఫస్ట్ నోటిఫికేషన్ని చదువుతాం పూర్తి స్థాయిలో, రెండవది సిలబస్ అంశాలను బైహార్ట్ చేయడం, మూడవది ప్రామాణిక పుస్తకాల ఎంపిక, నాలుగవది ప్రీవియస్ ప్రశ్నపత్రాల సరళి, ఐదవది ఎక్స్పెక్టెడ్ ప్రశ్నపత్రాలు, ఆరవది కాంటెంపరరీ ఇష్యూస్ పేపర్లలో ఏమొస్తున్నాయి. సో ఇలా చూస్తాం అన్నట్టు. దీంట్లో సిలబస్ అంశాలని ఆధారంగా ఈ క్లాస్ అనేది ఉంటుంది. సో సిలబస్ సెకండ్ దశ ఏదైతుందో మాబిలైజేషనల్ ఫేజ్ 1971 నుంచి 1990s మధ్యలో, 71 నుంచి 90s మధ్యలో ఉన్నటువంటి అంశాలు చూస్తాం. ఇది మాబిలైజేషనల్ ఫేజ్ సంబంధించినటువంటివి. దీంట్లో 5 సెక్షన్లు, section 1, section 2, section 3, section 4, section 5. Almost all ప్రతి సెక్షన్ నుంచి కూడా 10 మార్క్స్, కొద్దిగా అటు ఇటుగా 8 9 అట్లా రావచ్చు. సో ఇప్పుడు ఈరోజు క్లాస్ ఏంటంటే court judgements on Mulki rules అనేది ఏదైతుందో ఈ పదాన్ని చూద్దాం. దీన్ని ఇదే దానిని మనం తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి తెలుగు మీడియంలో చూస్తున్నప్పుడు ఏది ఈ మొదటి సెక్షన్ ఒక్కటి చూపిస్తున్నా, రెండో సెక్షన్ చెప్పేటప్పుడు రెండవ సెక్షన్ సిలబస్ తెలుగులో చూపిస్తా. సో చూడండి సార్ ఒక్కసారి, ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్పులు, ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్పులు, ఇది దీనిని మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? సో సిలబస్కు సంబంధించినటువంటి మొదటి క్లాస్ ప్రీవియస్ ముందు క్లాస్ ఆల్రెడీ సిలబస్ అనాలిసిస్ చేసినాం సమీకరణ దశకు సంబంధించి. ఇప్పుడు ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్పులు అనే అంశాన్ని చూస్తున్నాం. అయితే ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్పులు అనే అంశం చూసేటప్పుడు కొన్ని ప్రాథమిక విషయాలు తెలుసుకోవాలి. ఏంటి అని అంటే, ఒకటి, చరిత్రలో ముల్కీ వివాదం ఎక్కడ ప్రారంభమైంది, ఎలా క్యారీ ఫార్వర్డ్ చేయబడింది, ఎలా పరిష్కరించబడ్డది, ఒక్కొక్క కాలంలో ముల్కీ వివాదం ఉన్నటువంటి కాలంలో ఎలా పరిష్కరించబడ్డది. ఇంకా మూడవది, ప్రస్తుత ముల్కీ కోర్టు తీర్పులకు ప్రధాన కారణాలు ఏంటి, ఇప్పుడు పోతేనే కదా తీర్పులు ఇచ్చేది, మరి ఎందుకు పోయారు వాళ్ళు అనేది ఈ మూడు ప్రధానమైనటువంటి విషయాలను చూస్తాం ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్పులు అనే అంశం పైన. అయితే చరిత్రలో ముల్కీ వివాదం ఎక్కడ ప్రారంభమైంది అనే మొదటి ప్రధాన అంశాన్ని చూస్తున్నప్పుడు చూడండి సార్, జనరల్గా ముల్కీ వివాదం అనేది ఎక్కడెక్కడ మనకు కనిపిస్తుంది అనంటే కొంత మూలాలు పరిశీలించినప్పుడు భారతదేశ చరిత్రలో దక్షిణ భారతదేశంలో, అప్పుడు తెలంగాణ కూడా ఆ సామ్రాజ్యంలోనే ఉండేది. దక్షిణ భారతదేశంలో పాలించినటువంటి బహమనీ సామ్రాజ్యంలో తెలంగాణ కూడా భాగంగా ఉండేది. సో మొదటి ముల్కీ కాన్ఫ్లిక్ట్ అంటాం ఇంగ్లీష్లో అయితే, తెలుగులో అయితే ముల్కీ వివాదం అంటాం. సో బహమనీ సామ్రాజ్యంలో ముల్కీ వివాదం కనిపిస్తుంది. ఓకేనా? బహమనీ సామ్రాజ్యం. ఎందుకు బహమనీ సామ్రాజ్యంలో ముల్కీ వివాదం మనం చూడాల్సినటువంటి అవసరం ఏంటి సార్ అంటే, ఈ బహమనీ సామ్రాజ్యం 1347 నుంచి 1512 మధ్యన దక్షిణ భారతదేశాన్ని పాలించింది. సో ఈ దక్షిణ భారతదేశంలోనే తెలంగాణ ప్రాంతం కూడా ఉండేది. ఓకేనా? ఈ దక్షిణ భారతదేశంలోనే తెలంగాణ ప్రాంతం కూడా ఇందులో ఉండేది కాబట్టి ముల్కీ కాన్ఫ్లిక్ట్ అనేది బహమనీ సామ్రాజ్యంలో మొదటిసారిగా ఉన్నట్టుగా భావిస్తాం. ఎలా వచ్చింది ఈ గొడవ అంటే, ఉన్నతమైనటువంటి పదవుల్లో అంటే సేనాధిపతులు ఆ పై పదవుల్లో ఇక్కడ నాన్ ముల్కీలు వచ్చి నియామకం జరిగింది బహమనీ సామ్రాజ్యంలో. సో అది కూడా ఎట్లా ఎక్కడ అనేది కూడా పర్టికులర్గా చూసేటప్పుడు బహమనీ సామ్రాజ్యం అసలు కూలిపోవడానికి ప్రధాన కారణమే ముల్కీ నాన్ ముల్కీ కాన్ఫ్లిక్ట్. ఓకేనా? బహమనీ సామ్రాజ్యం 1347లో స్టార్ట్ అయ్యి 1512లో ఆల్మోస్ట్ ఆల్ 5 రాజ్యాలుగా విడిపోతుంది. అలా అసలు సామ్రాజ్యం విడిపోవడానికి ప్రధాన కారణమే నాన్ ముల్కీ ముల్కీ వివాదం, నాన్ ముల్కీ వర్సెస్ ముల్కీ వివాదం. సో ఈ నాన్ ముల్కీ ముల్కీ వివాదం ఎందుకు స్టార్ట్ అయిందనంటే అక్కడ ఉన్నటువంటి ఉన్నత పదవుల్లో నాన్ ముల్కీలకు ప్రియారిటీ ఇవ్వడం. మరి ఇక్కడ నాన్ ముల్కీలను ఏమని పిలిచేవాళ్ళంటే అఫాకీలు అని పిలిచేవాళ్ళు. ఇక్కడ అఫాకీలు, ఇక్కడ ముల్కీలు దక్కానీలు అనేవాళ్ళు. దక్కానీలు అంటే భారతదేశంలోని లోకల్ వాళ్ళు దక్కానీలు అవుతారు. ఇక్కడ అఫాకీలు అంటేనేమో టర్కీ, అరేబియా, ఇరాన్, ఇరాక్ నుంచి వచ్చిన వాళ్ళు నాన్ ముల్కీలు అవుతారు. ఇక్కడ ఇరాన్, ఇరాక్ నుంచి వచ్చిన వాళ్ళు. ఓకేనా? సో ఇలా బహమనీ సామ్రాజ్యంలో చివరి రాజు మహమ్మద్ త్రీ, చివరి రాజు మహమ్మద్ త్రీ కాలంలో ఇక్కడ ప్రధాని మహమ్మద్ గవాన్ ఉండే. ఈ మహమ్మద్ గవాన్ ఏం చేసిండంటే నాన్ ముల్కీలకు ఎక్కువ ప్రియారిటీ ఇచ్చిండు. మహమ్మద్ గవాన్ నాన్ ముల్కీలకు ప్రియారిటీ ఇచ్చిండు, అంటే అఫాకీలకు ప్రియారిటీ ఇచ్చిండు. అఫాకీలు కాస్త ఆఖరికి లఫాకీలు అయ్యారు. సో నాన్ ముల్కీలకు ప్రియారిటీ ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి దక్కానీలు స్థానికులు ఒప్పుకోకుండా రాజ్యం గుజరాత్ మీద దండయాత్రకు పోయినప్పుడు మనోళ్ళు చల్ మనకే అవకాశం ఏంది, మనం ఎందుకు చేస్తాం రా యుద్ధం అని అనుకోరు. అనుకొని మొత్తానికి రాజ్యం స్మాష్ అయిపోయింది. సో దీని తర్వాత 5 రాజ్యాలు వచ్చినాయి. సో ముల్కీ కాన్ఫ్లిక్షన్ ఫస్ట్ మనకి ఎక్కడ కనిపిస్తుంది? తెలంగాణ ప్రాంతం బహమనీ సామ్రాజ్యంలో భాగంగా ఉన్నప్పుడు బహమనీ సామ్రాజ్యంలో మొదటి ముల్కీ నాన్ ముల్కీ వివాదం కనిపిస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2, రెండవ ముల్కీ వివాదం. బహమనీ సామ్రాజ్యం విడిపోయిన తర్వాత 1512 నుంచి 1687 మధ్యకాలంలో ఈ తెలంగాణ ప్రాంతాన్ని కుతుబ్షాహీలు అంటూ వాళ్ళు పాలించారు, కుతుబ్షాహీలు పాలించారు. సో ఈ కుతుబ్షాహీల కాలం అంటే ఇక్కడనే స్టార్టింగ్లోనే ఈ కుతుబ్షాహీ రాజ్య స్థాపకుడు సుల్తాన్ కూలీ, లేదా ఆయననే కూలీ కుతుబ్ షా అంటాం, సుల్తాన్ కూలీ లేదా కూలీ కుతుబ్ షా అంటాం, కూలీ కుతుబ్ షా. క్లాస్ నచ్చిందనుకోండి జాయిన్ అయిపోండి, బయట కూడా చెప్పండి, ఓకేనా? జెన్యునిటీని ప్రోత్సహించండి, రైట్. సో ఈ సుల్తాన్ కూలీ కాలంలో కూడా సేమ్ ముల్కీ నాన్ ముల్కీ కాన్ఫ్లిక్ట్ వచ్చింది, ముల్కీ వర్సెస్ నాన్ ముల్కీ కాన్ఫ్లిక్ట్ వచ్చింది ఇక్కడ కూడా. అయితే ఇక్కడ ఆల్రెడీ సుల్తాన్ కూలీకి తెలుసు బహమనీ సామ్రాజ్యం నుంచి వచ్చినటువంటి రాజ్యమే కాబట్టి ఇది, ఈయనకు బహమనీ సామ్రాజ్యంలో ముల్కీ నాన్ ముల్కీ కాన్ఫ్లిక్ట్ వల్లనే ఆ రాజ్యం కూలిపోయింది. సో కాబట్టి నేను ముల్కీలకే ప్రియారిటీ ఇస్తా అని సుల్తాన్ కూలీ వాస్తవానికి నాన్ ముల్కీ అయినప్పటికి కూడా, ఈయన కూడా బయట దేశం నుంచి వచ్చి ఇక్కడ పాలించిన ఆయనే, ఇరాన్ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు, షియా తెగ వీళ్ళది, ఓకేనా? సో వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ సుల్తాన్ కూలీ బహమనీ సామ్రాజ్యంలో జరిగినటువంటి విషయాలను పరిగణలోకి తీసుకొని ముల్కీలకు ప్రియారిటీ ఇద్దాం, ముల్కీలకు ఇవ్వకపోతే రాజ్యం మళ్ళా పోయే అవకాశం ఉంటుందని ఇచ్చేసిండు. సో ఆటోమేటిక్గా నిలబడ్డది రాజ్యం. అంటే ముల్కీకి ప్రియారిటీ అయినటువంటి రాజ్యం ఎక్కువ కాలం మనజాలదు, అది అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా స్థానికుడికి వాళ్ళ ప్రియారిటీ. సో ఇది రెండవసారి వివాదం కనిపిస్తుంది. ఇక మూడవసారి వివాదం, అసఫ్జాహీ రాజవంశం అని ఉంది. అసఫ్జాహీ రాజవంశం, సో లేదా అసఫ్జాహీలు, వీళ్ళే హైదరాబాద్ రాజ్యాన్ని చిట్ట చివరిగా పాలించినటువంటి రాజవంశం. 1724 నుంచి 1948 మధ్యలో పాలించారు. ఇక్కడ అనేక మంది రాజులు ఉన్నప్పటికి కూడా మనకు ముల్కీ కాన్ఫ్లిక్ట్ అనేది, అంటే ముల్కీ వివాదం అనేది మనకు అఫ్జలుద్దౌలా, మీర్ మెహబూబ్ అలీ ఖాన్, మీర్ మెహబూబ్ అలీ ఖాన్ వీళ్ళ కాలంలో కనిపిస్తుంది అన్నట్టు. ఈ రాజుల కాలం అఫ్జలుద్దౌలా, మీర్ మెహబూబ్ అలీ ఖాన్, ఓకేనా, మీర్ మెహబూబ్ అలీ ఖాన్, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఇంకోటి ఎవరు సార్? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఇలా ముగ్గురు రాజుల కాలంలో మళ్ళొక్కసారి ముల్కీ వివాదం తెర మీద ఉన్నట్టుగా మనకు ఒక బుక్ ద్వారా అర్థమవుతుంది. ఏం బుక్కు అది అనంటే ముల్కీ నాన్ ముల్కీ కాన్ఫ్లిక్ట్ అని ఒక బుక్. ఏం పేరు సార్ బుక్ పేరు? ముల్కీ నాన్ ముల్కీ కాన్ఫ్లిక్ట్, ముల్కీ నాన్ ముల్కీ వివాదం లేదా ముల్కీ నాన్ ముల్కీ కాన్ఫ్లిక్ట్. బుక్ని ఒరిజినల్గానైతే ఇట్లా అంటారు, కాన్ఫ్లిక్ట్ అంటారు. సో ఎవరు రాసిరంటే కారెన్ లియోనార్డ్ ఈయన రాసింది ఈ పుస్తకం అప్పటికి. సో ఈ బుక్ వల్లనే ఈరోజు మనకు చరిత్ర లభ్యం అవుతుంది. కారెన్ లియోనార్డ్ అంటే ఆయన ముల్కీ నాన్ ముల్కీ కాన్ఫ్లిక్ట్ అనేది రాసిండు. ఏమని రాసిండు? సో అఫ్జలుద్దౌలా కాలంలో ఫస్ట్ ఇక్కడ 1857 తిరుగుబాటు జరిగి ఉండే. ఈ 57 తిరుగుబాటు జరగగానే భారతదేశంలో మొత్తం ఆంగ్లేయులకు కొన్ని కొన్ని సంస్థానాలు వ్యతిరేకంగా పోరాటం చేసినాయి. చేస్తే ఇక్కడ ఉన్నటువంటి నిజాం మాత్రం, అఫ్జలుద్దౌలా మాత్రం ఆంగ్లేయులకు వ్యతిరేకంగా చేయకుండా ఆంగ్లేయులకు అనుకూలంగా చేసిండు. సో ఆటోమేటిక్గా ఆ సంస్థానాలన్నీ కూడా మొదటి సిపాయిల తిరుగుబాటు లేదా మొదటి స్వతంత్ర సంగ్రామం 1857 తిరుగుబాటు ఏదైతే ఉందో ఆంగ్లేయులు గెలవడం వల్ల ఆ సంస్థానంలో ఉన్నటువంటి చాలామంది ఉద్యోగస్తులు ఉద్యోగాలు కోల్పోయారు. ఎందుకంటే ఇంగ్లీష్ వాళ్ళు ఆక్యుపై చేశారు కదా, వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. సో అక్కడ ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళందరూ ఏంది, వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ సంస్థానం కదా, అక్కడ సంస్థానం ఇక్కడ సంస్థానం అంటే కొద్దిగా సిమిలర్గా ఆ వర్క్ ఎక్కువ వచ్చు కదా, సో ఇటువైపు వచ్చారు. ఇదే టైంలో ఇక్కడ సాలార్జంగ్ అంటే ఆయన ప్రధానిగా ఉండే. సో ఈ సాలార్జంగ్ కూడా ఏం చేసిండు, నూతన సంస్కరణలు అనే రెండవ విషయం, ఒకటి నూతన సంస్కరణలు, రెండోదేమో అక్కడ ఎట్ the same time ఉద్యోగాలు కోల్పోవడం. ఈ రెండు కారణాల కారణంగా అందరు కూడా ఉన్నోళ్ళు ఇక్కడ హైదరాబాద్ బాట పట్టారు అఫ్జలుద్దౌలా కాలంలో. సో ఆటోమేటిక్గా అఫ్జలుద్దౌలా కాలంలో 1868కి వచ్చేసరికి తీవ్రతరమైంది ముల్కీ కాన్ఫ్లిక్షన్. సో అసఫ్జాయిల రాజుల కాలంలో మొదటిసారిగా ముల్కీ నాన్ ముల్కీ కాన్ఫ్లిక్టు 1868 కారికి వచ్చేసరికి ఇక్కడ ప్రధానిగా అప్పటికి సాలార్జంగ్ వన్ పనిచేస్తుండు. సో నూతన సంస్కరణల నిమిత్తం వాళ్ళు వచ్చేసరికి ఈ వివాదం మొదలైంది. వెంటనే సాలార్జంగ్ గత చరిత్ర తెలిసినోడు, పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి, డైటన్ అనే ఆంగ్లేయ అధికారి దగ్గర పరిపాలన విలువ పద్ధతిలో నేర్చుకున్నటువంటి వ్యక్తి. సో ఇలా సాలార్జంగ్కు కొంత తెలియకల్లోడు, అమ్మ ఇది నాన్ ముల్కీ ముల్కీ కాన్ఫ్లిక్ట్, నాన్ ముల్కీ ముల్కీ అంటే ఇక్కడ నాన్ ముల్కీ ఎవరయ్యారు, ఉత్తర భారత ముస్లింలు అయ్యారు, ఉత్తర భారత ముస్లింలు. ఇక్కడ ముల్కీలు ఎవరయ్యారు, దక్షిణ భారత ముస్లింలు. ఇక్కడ ఉన్నోళ్ళు ఇక్కడ ముల్కీలు. వీళ్ళు ఉత్తర భారతదేశం నుంచి ఈ సంస్థానాలు ఉద్యోగులు కోల్పోయి వచ్చి ఇక్కడికి వస్తారు. 68కి వస్తారికి ఒక మొత్తాన్ని వివాదం అయిపోయింది. సాలార్జంగ్ మొదటిసారిగా ముల్కీల కోసం చర్యలు తీసుకుండు. స్థానికునికే ఇవ్వాలి అవకాశాలు, స్థానికేతనికి ఇవ్వద్దు, స్థానికునికి ఇవ్వాలని నిర్ణయం తీసుకుండు. సో ఇక్కడ వివాదం పెద్దగా ఏం కాలే. ఇది మొదటిసారిగా అసఫ్జాయిల కాలంలో కనిపిస్తుంది. మొత్తం చరిత్రలో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించి మూడవసారి అయినప్పటికీ అసఫ్జాయిల కాలంలో మొదటిసారి. సో ఇది ఒకటి. రెండవది 1888 మనం మీర్ మహబూబ్ అలీ ఖాన్ పీరియడ్లో అప్పటికి అఫ్జలుద్దౌలా వెళ్ళిపోతాడు రాజ్యం నుంచి, 84 వరకు రాజ్యంలో పాలన చేసి వెళ్ళిపోతాడు. తర్వాత ఈ మీర్ మహబూబ్ అలీ ఖాన్ వచ్చేస్తాడు. ఈయన ముల్కీలకు సంబంధించి ఒక గెజిట్ తెస్తాడు. ముల్కీ ఈయన కాలంలో కూడా ఒక వివాదం కనిపిస్తుంది. సో ఎవరు? మీర్ మహబూబ్ అలీ ఖాన్.
మీర్ మెహబూబ్ అలీ ఖాన్. సో ఈ మీర్ మెహబూబ్ అలీ ఖాన్ కాలంలో రెండవసారి వివాదం అన్నట్టు ఇది. మన ఏది మొత్తం అసఫ్ జాహిల్లా ఒక గెజిట్ తెచ్చిండి. గెజిట్ తెచ్చి 15 ఏళ్ళు ఇక్కడ బతికినోడే ముల్కీ అవుతాడని ఈయన కూడా గట్టి నిర్ణయాలు తీసుకోండు. 15 ఏళ్ళు బతికినోడే ఇక్కడ ముల్కీ అవుతాడని. అయితే ఈ వివాదం రావడానికి ప్రధాన కారణం ఏంటంటే సాలార్జంగ్ 1 దిగిపోగానే సాలార్జంగ్ 1 కొడుకు ఇక్కడ ప్రధానిగా బాధ్యతలు చేపడతాడు. ఓకేనా? సాలార్జంగ్ 1 ఉంటాడు, సాలార్జంగ్ 2 ఉంటాడు, సాలార్జంగ్ 3 ఉంటాడు. సాలార్జంగ్ 1నేమో మీర్ తురబ్ అలీ ఖాన్ అంటాం, సాలార్జంగ్ 2నేమో యూసఫ్ ఆదిల్ ఖాన్ అంటాం, సారీ లాయక్ అలీ అంటాం, మూడో వాడేమో యూసఫ్ ఆదిల్ ఖాన్. సో ఈ లాయక్ అలీ ఎవరైతే ఉన్నారో మీర్ తురబ్ అలీ ఖాన్ కొడుకు లేదా సాలార్జంగ్ 1 కొడుకు సాలార్జంగ్ 2 ఎవరైతే ఉన్నారో ఈయన వాస్తవానికి చిన్నప్పటి నుంచి నాన్ ముల్కీలు అంతా ఇక్కడికి వస్తారు కదా, నాన్ ముల్కీలు వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడనే సెటిల్ అవుతారు, వాళ్ళ పిల్లలతో కలిసి పెరుగుతాడు ఈయన. సో సహజ సిద్ధంగానే ఈయన దోస్తులు కాబట్టి ఈయన నాన్ ముల్కీలకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తాడు. సో ఇచ్చేసరికి గందరగోళానికి గురవుతుంది రాజ్యం. కాగానే ఆ నోట ఈ నోట చేరి మొత్తానికి చిట్టా మొత్తం సివిల్ సర్వీసెస్ ఒక జాబితా తీస్తే, హైదరాబాద్లో ఉన్నటువంటి అప్పటికి సివిల్ సర్వీసెస్ ఉద్యోగుల జాబితా తీస్తే కంప్లీట్గా ఎక్కువ మొత్తంలో వాళ్ళే ఉంటారు, జీతాలు కూడా వాళ్ళకే ఎక్కువ పోతుంటాయి. సో ఇది చూసినటువంటి మీర్ మహబూబ్ అలీ ఖాన్ అసలు ఏంది కథ ఏందని చూస్తే ఇంకో ఇట్లా సార్ గిది పరిస్థితి, సాలార్జంగ్ 2 వాళ్ళతోటి ఇట్లున్నాడు కాబట్టి ఇది, సో చల్ నువ్వు ఇమీడియట్లీ నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నా, పో ఇంటికి పో అని సాలార్జంగ్ 2ని ప్రధానిగా తీసేస్తాడు. తీసేసి at the same time 1888 gazette తీసుకొస్తాడు. ఇదేంటిది అంటే సివిల్ సర్వీసెస్ రెగ్యులేషన్స్ కోసం, అక్కడ ఉన్నటువంటి సర్వీసెస్లో స్థానికులకు ప్రియారిటీ ఇవ్వడం కోసం సివిల్ సర్వీసెస్ రెగ్యులేషన్స్. ఓకేనా? ఇలా తీసుకొచ్చిన